మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభు నందు ప్రియులారా, మీ అందరూ బాగున్నారని మేము నమ్ముతా ఉన్నాం. దేవుడు తన కృపలో మమ్మల్ని కూడా నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవుణ్ణి మేము ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం పంచుకునే ముందుగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడే విషయాన్ని ఏంటో మనం చూద్దాం ప్రియులారా. దేవుని చిత్తం ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. చూడండి, చాలా మంది కూడా దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలి, దేవుని చిత్తం నా ఎలా నా ఎడల ఎలా ఉంది అని తెలుసుకోవాలని చాలామంది ఆశపడతా ఉంటారు ప్రియులారా. అయితే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి బైబిల్ గ్రంథంలో కొన్ని లేఖనాలు దేవుడు పొందుపరిచి ఉన్నాడు. ఆ వాక్యాలు మనం చూసినప్పుడు దేవుని చిత్తం ఏమిటో మనం గ్రహించడానికి దేవుడు కృప చూపిస్తాడు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యంలో నుంచి మనం చూస్తే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు ఐదు వాక్యాలు కానీ మనం చూస్తే ప్రియులారా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, ఇది దేవుని చిత్తం అని అక్కడ వ్రాయబడి ఉంది ప్రియులారా. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. దేవుని చిత్తం ఏమిటంటే, ఒక వ్యక్తి ఎడల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక ఏంటంటే ప్రియులారా, ఎల్లప్పుడూ ప్రభువునందు నువ్వు ఆనందించాలనేది దేవుడు నీ యందు నా యందు ఆయన కలిగి ఉన్నటువంటి దేవుని చిత్తం ప్రియులారా. దేవుని యందు ప్రభువునందు ఆనందించుడి అనే విషయం ఏంటంటే, ఎట్లా దేవునిలో ఆనందించడం అంటే ఎట్లాగంటే ప్రియులారా, కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ దేవుని వాక్యం రాయబడి ఉంది. ఒకటో అధ్యాయం ఆ ఒకటో అధ్యాయంలో మనం చూస్తూ వెళ్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక అని కొన్ని మాటలు మాట్లాడుతూ అక్కడ అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేనిలో మనం ఆనందించాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించుటలో ఆనందాన్ని వెతుక్కోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా దేవుడు మనతో మాట్లాడే విషయాలను బట్టి మనం చాలా సంతోషాన్ని పొందుకోవచ్చు ప్రియులారా. దేవుని వాక్యము మనకు ఎలా పనిచేసిద్దంటే, ఒక సంతోషాన్ని, బాధలో నెమ్మదిచ్చేది నీ వాక్యం, పాదములకు దీపంగా పనిచేసేది నీ వాక్యం, నీ వాక్యం నా త్రోవకు వెలుగుగా ఉన్నది. చూడండి, బండలను పగలగొట్టి సుత్తి లాంటిది నీ వాక్యం. నీ వాక్యము సజీవమై బలము గలదై ఆ హృదయంలో ఉన్నటువంటి తలంపులను సైతం శోధించేటువంటిది నీ వాక్యం. ఈ వాక్యాన్ని గురించి ఇంత బలమైన మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అనేక మంది భక్తులు ఆ వాక్యము ద్వారా బలం పొందుకున్నటువంటి వారు రాసినటువంటి మాటలు ఈ మాటలు ప్రియులారా. అంటే దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని వాక్యములో నుంచి నువ్వు సంతోషాన్ని వెతుక్కుంటున్నావా అని దేవుడు అడుగుతున్నాడు ప్రియులారా. అది దేవుని చిత్తం ప్రియులారా.
వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయి, బైబిల్ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేయి, వాగ్దానాలు చదవడానికి ప్రయత్నం చేయి, దేవుని వాక్యములో ఉన్నటువంటి సంతోషాన్ని నువ్వు అనుభవించు. అది దేవుని చిత్తం ప్రియులారా. రెండవది ఏంటంటే ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, దేవునిలో ఆనందించడం ఏంటంటే ప్రియులారా, పాటలు పాడటం ద్వారా కూడా దేవునిలో మనం ఆనందించవచ్చు ప్రియులారా. చూడండి, పాటలు పాడుచున్నప్పుడు దేవుడు మనకి సంతోషాన్ని అనుగ్రహిస్తాడు ప్రియులారా. ఎందుకంటే పాటలు పాడి ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చి మనల్ని ఆనందింపజేస్తాడు ప్రియులారా. చూడండి, యెరికో గోడల చుట్టూ కూడా ఏడు సార్లు ఆరాధన చేస్తూ పాటలు పాడినప్పుడు యెరికో గోడలు కూలిపోయినాయి. అంటే శత్రువు మీద జయం వచ్చింది. ఎంత సంతోషం ప్రియులారా. యెహోషాపాతు మూడు తెగల వారిని తీసుకొని ఆ మూడు తెగల వారి మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆరాధన చేశాడు. ఆయన మూడు తెగల మీద జయమిచ్చాడు. ఎంత సంతోషం ప్రియులారా. చూడండి, దావీదు ఆరాధన చేసినప్పుడు సౌలులో ఉన్న దురాత్మలు పారిపోయినాయి. ఎంత సంతోషం, సమాధానం వచ్చింది. అంటే పాటలు పాడటం ద్వారా కూడా మనలో ఆ సంతోషం లేకుండా చేసినటువంటి సాతాన్ని జయించి మనం దేవుని సంతోషాన్ని పొందుకోవడానికి అవకాశం ఉండిద్ది ప్రియులారా. చూడండి, ఆ వాక్యం ద్వారా మనం సంతోషం వెతుక్కోవాలి. రెండోది ఏంటంటే పాటల ద్వారా మనం సంతోషాన్ని వెతుక్కోవాలి. మూడోది ఏంటంటే ప్రార్థనలో గడపటం ద్వారా మనం సంతోషాన్ని వెతుక్కోవచ్చు ప్రియులారా. చూడండి, ప్రార్థన చేసే వ్యక్తులు ఎలా ఉంటారంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు ప్రియులారా. ఎందుకంటే ప్రార్థనలో ఎక్కువగా గడిపేవారు ఎప్పుడు కూడా దేని గురించి భయపడరు, దేని గురించి వెనకాడరు. ఎందుకంటే వారు పాపం చేయరు కాబట్టి ప్రియులారా. ఒక గొప్ప దైవజనుడు అంటాడు, ప్రార్థన చేసేవారు పాపం చేయలేరంట, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడంట ప్రియులారా. పాపం ఒక వ్యక్తికి సంతోషం లేకుండా చేసిద్ది, అయితే ప్రార్థన చేసే వ్యక్తికి పాపం చేయడు కాబట్టి దాని ద్వారా కూడా సంతోషం వచ్చింది ప్రియులారా. ఆ లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయం ఒకటో వాక్యంలో విసుగక నిత్యం ప్రార్థన చేయాలంటాడు దేవుడు. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి అని చెప్తాడు. మీరు ఆ అనుదినము నా మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయండి, గడప కమ్ముల దగ్గర ఎదురు చూసు వారికి ఆయన సంతోషం ఇస్తానని చెప్పి దేవుని మందిరంలో సుఖములు సంతోషములు కలవని కూడా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు ప్రియులారా. అంటే దేవునిలో సంతోషాన్ని వెతుక్కోవటమే దేవుడి చిత్తం ప్రియులారా నీ ఎడల నా ఎడల. అంటే నువ్వేం చేయాలంటే దేవుని చిత్తాన్ని నీ నీ ఎడల దేవుడు కలిగి ఉన్నది ఏందో నువ్వు తెలుసుకోవాలంటే ప్రియులారా, మొట్టమొదటిగా ఆయనలో ఉన్న సంతోషాన్ని నువ్వు పొందుకోవాలి, ఆనందాన్ని పొందుకోవాలి, లోకం నుంచి వేరైపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. రెండోది దేవుని చిత్తం ఏంటంటే ప్రియులారా, తెస్సలోని మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు పద్దెనిమిది వాక్యాల్లో మనం చదివితే, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఆ ఐదో అధ్యాయము పదిహేను పదహారు వాక్యాల్లో చదివితే, ఎల్లప్పుడూ ప్రభువుని స్తుతించుడి, ఇది దేవుని చిత్తం అంటాడు ప్రియులారా. అంటే దేవుణ్ణి స్తుతించడం కూడా దేవుని చిత్తమే ప్రియులారా. ఇది దేవుని స్తుతించడం దేవుని చిత్తం అని చెప్పడానికి బాగానే ఉండొచ్చు కానీ ప్రియులారా, స్తుతించడం అంటే ఏంటంటే ప్రియులారా, నీకు కొన్నిసార్లు దేవుడు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు దేవుడు జరిగిస్తాడు, నీ సమస్యలు తొలగిస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావంటే నీ ఇంటి దగ్గర కుటుంబ ప్రార్థన పెట్టుకుంటావు, లేదంటే కృతజ్ఞత కూడిక పెట్టుకుంటావు, దైవ సేవకుల్ని పిలిచి ప్రార్థన చేయించుకుంటావు. ఇదంతా కూడా ఏంటంటే దేవుడు నీకు చేసిన మేలును బట్టి నువ్వు సంతోషంగా ఉన్నావు కాబట్టి నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావు ప్రియులారా. ఇది ఈజీయే కానీ రెండోది చాలా కష్టం ప్రియులారా. ఏంటంటే మనకు శ్రమలు వచ్చినప్పుడు కూడా మనం స్తుతించడానికి ప్రయత్నం చేయాలి ప్రియులారా. చూడండి, శ్రమలు వచ్చినప్పుడు స్తుతించడం చాలా కష్టం ప్రియులారా. అందుకే నేను అది కష్టం అని మాట్లాడుతున్నాను. శ్రమలు వచ్చినప్పుడు స్తుతించిన వాడే దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నట్లు ప్రియులారా. చూడండి, శ్రమలు ఎక్కువైపోయినప్పుడు దేవుణ్ణి దూషించేవారు ఈ భూమి మీద చాలా మంది ఉన్నారు ప్రియులారా. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నాకు శోధనలు ఎక్కువైపోయినాయి, బాధలు ఎక్కువైపోయినాయి యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత అని నువ్వు అనుకుంటావు. కానీ దేవుని స్తుతించడానికి నువ్వు ప్రయత్నం చేయవు. దేవుడి చిత్తం ఏందో తెలుసా? శ్రమల్లో కూడా నువ్వు స్తుతించాలంట దేవుణ్ణి ప్రియులారా. ఎందుకో తెలుసా? దేవుడు శ్రమ తర్వాత నీకు ఆశీర్వాదం ఇవ్వటానికే నీకు శ్రమలను ఆయన పంపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమ తర్వాత నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు శ్రమలను నీకు అనుమతిస్తాడు ప్రియులారా. మీకు అర్థమయ్యేటట్లు నేను చెప్పాలంటే యోబు గ్రంథంలో మనం చూస్తే యోబు చాలా ఆస్తిపరుడు. ఒక్కరోజు ఆయనకున్నటువంటి ఆస్తులన్నీ పోయినాయి ప్రియులారా. బలమైన రోగం వచ్చింది, వ్యాధితో నింపబడ్డాడు, కురుపుల రోగం వచ్చింది, బూడిదలో కూర్చొని భయంకరమైన వేదన అనుభవిస్తున్నాడు. అయితే ఆ సమయంలో వచ్చి అయ్యా అందరి పోయినాయి అయ్యా అని చెప్పి యోబు గారిని వచ్చి అడిగినప్పుడు ఆయన ఏమంటాడో తెలుసా? ఒకటి తర్వాత ఒకడు, అయ్యా ఒంటెలు చనిపోయినాయి అని చెప్పి ఒక వ్యక్తి వచ్చాడు. నేను చెప్పటానికి ఒక్కడనే వచ్చానయ్యా. తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి అంటాడు, అయ్యా మీ గొర్రెలన్నీ చనిపోయినాయి అయ్యా అని మళ్ళీ నేను ఒక్కడనే వచ్చానయ్యా అంటాడు. ఆ ఒకటో అధ్యాయంలో చదివితే ఉండిద్ది ప్రియులరా, మీ ఇల్లు పడి చనిపోయి అందరూ భోజనాలు చేస్తుంటే పది మంది బిడ్డలు చనిపోయారయ్యా అని చెప్పి అన్ని ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అన్ని శోధనలు ఎదురైతే అప్పుడు యోబు గారు మాట్లాడిన గొప్ప మాట ఏంటో తెలుసా? ఎందుకయ్యా మీరు కలవర పడిపోతారు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయనకే మహిమ కలుగును గాక అని మాట్లాడాడు ప్రియులారా. చూడండి, అటువంటి భయంకరమైన పరిస్థితి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు నువ్వు ఆ మాట చెప్పగలుగుతున్నావా? అది దేవుణ్ణి స్తుతించటం అంటే ప్రియులారా. అయితే అన్ని పోయినప్పుడు, మనుషులందరూ దూరం అయిపోయినప్పుడు ఈయన కృంగిపోలేదు. దేవుణ్ణి నోటి మాటతో కూడా నేను దూషించకూడదు, నా మొరకు మాత్రం విమా విరామం లేకుండా నేను అంటా. అంటే శ్రమల్లో ప్రార్థన చేసి దేవుణ్ణి నేను స్తుతిస్తాను.
దేవుణ్ణి స్తుతించటం నీ ఎడల దేవుని చిత్తం ప్రియులారా. అందుకే ఈ రోజు నుంచి శ్రమలు వచ్చినాయని నువ్వు కృంగిపోబాకు, బాధలు వచ్చినాయని కృంగిపోబాకు, కష్టాలు ఎదురవుతున్నాయని నువ్వు కృంగిపోబాకు. నువ్వు శ్రమల్లో కూడా దేవుణ్ణి స్తుతించు. శ్రమలు అయిపోయిన తర్వాత యోబు గారికి నలభై రెండు అధ్యాయం పదో వాక్యంలో కానీ మనం చదివితే యోబుని మొదట ఆశీర్వదించిన దానికంటే రెండంతల ఆశీర్వాదాలు దేవుడు పంపించాడు. చూడండి, నీకున్నటువంటి ఆశీర్వాదాన్ని రెట్టింపు దేవుడు చేయాలంటే శ్రమలను పంపిస్తాడు ఆయన. అప్పుడు స్తుతించు ప్రియులారా. అయ్యా ప్రార్థనకు వచ్చాను, మందిరంలో ఉన్నాను, కానీ ప్రభు కొరకు బ్రతుకుతా ఉంటే నాకు శోధనలు ఎక్కువైపోతున్నాయి అని కృంగిపోతున్నావు కదా. దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే ధైర్యం తెచ్చుకో, దేవుని కోసం గొప్ప కార్యాలు జరిగించాలని దేవుడు ఈ మాటలు నీతో చెప్తున్నాడు. ఇది దేవుని చిత్తం. నీ ఎడల శ్రమల్లో దేవుణ్ణి స్తుతించు, ప్రతి విషయమునందు దేవుణ్ణి స్తుతించు. దేవుడు నీ జీవితంలో ఆయన చిత్తాన్ని జరిగిస్తున్నాడు అనే విషయాన్ని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. చూద్దాం ఇంకా దేవుని చిత్తం ఏమిటంటే ప్రియులారా, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వాక్యంలో చూస్తే మీ ఘటమును పరిశుద్ధంగా కాపాడుకోండి. మూడో మాట దేవుడు కోరుకుంటుంది ఏంటంటే ప్రియులారా, నీ ఘటాన్ని పరిశుద్ధంగా కాపాడుకో, అది దేవుడి చిత్తం. ఘటము అంటే మన దేహము, శరీరం ప్రియులారా. చూడండి, మన ఘటాన్ని కాపాడుకోవటం దేవుని చిత్తం అంట ప్రియులారా. చూడండి, యవ్వన బిడ్డలైతే వివాహం అయిన దాకా మీ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. వివాహం అయిన తర్వాత ఆ భర్తతో తప్ప ఇంకా వేరొక స్త్రీని కానీ పురుషుని కానీ నువ్వు దరిచేరకుండా నీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి, నీ దేహాన్ని పరిశుద్ధంగా దేవుని కొరకు కాపాడుకుంటున్నావు, అది దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులు. అది దేవుని చిత్తం. పరిశుద్ధతను కాపాడుకో. దేవుడు అంటాడు, నేను పరిశుద్ధుని గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి, పరిశుద్ధంగా బ్రతకండి. ఆ పౌలు గారు అంటాడు, నాలో వేరొక నియమం పనిచేస్తుంది, ఆ నియమాన్ని జయించాలంటే దినదినము నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను. అంటే ఉపవాసాలు చేసుకుంటా, శరీరాన్ని నలగొట్టుకుంటా, దేహాన్ని దేవునికి లోబరుచుకుంటా ఆయన ప్రభు కొరకు సిద్ధపడ్డాడు. అందుకే బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభం అనేటట్లుగా ఆయన బ్రతికాడు ప్రియులారా. దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి ప్రియులారా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? దేవుని వాక్యము చేతనే కదా. యవనస్తులు ఎక్కువ పడిపోతూ ఉంటారు. అయితే వారి కొరకు దేవుడు వాక్యం ద్వారా నిన్ను బలపరచాలని ఆ యవ్వన కాలంలో నీ దేహాన్ని కాపాడుకో. భయంకరమైనటువంటి లోకంలో మనం సంచరిస్తా ఉన్నాం కాబట్టి దేవుడి చిత్తం ఏమిటంటే నీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకొని ప్రభు కొరకు నిలబడది అసలైన దేవుడు.
ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ వాక్యం ఎంతమంది అయితే విన్నారో ప్రభువా, వారి జీవితాల్లో నీ చిత్తం జరిగించినట్లుగా మీరు సహాయమును దయచేయండి ప్రభువా. నీ వందనాలు. ఎంతమంది యవనస్తులైతే నీ కొరకు బ్రతకాలనుకుంటున్నారో, నీ చిత్తం జరిగించాలని ఆశపడుతున్నారు, వారందరూ కూడా మా ప్రభువా అయ్యా నీ సన్నిధిలో సంతోషాన్ని వెతుక్కోవాలి ప్రభువా. శ్రమల్లో నిన్ను స్తుతించాలి ప్రభువా. అయ్యా మూడవదిగా మా ప్రభువా నాయన అయ్యా ఇదిగో ఘటాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవటానికి కృప దయచేయండి. ఇటువంటి దేవుని చిత్తాన్ని మా ప్రభు నీ బిడ్డలు జరిగించడానికి కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రైజ్.